వందనాలండి. ఈరోజు May మూడవ తారీఖు. యోనాతానుకు సౌలు పట్ల దావీదు పట్ల ఉన్న ప్రేమ మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండు సమూయేలు ఒకటి ఇరవై ఆరులో దా దావీదు ఏమంటున్నాడంటే, నా సహోదరుడా యోనాతానా, నువ్వు నాకు అతి మనోహరుడవై ఉంటివి. నీ నిమిత్తం నేను బహు శోకమునందుచున్నాను. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది. స్త్రీలు చూపు ప్రేమ కంటేను అది అధికమైనది అంటున్నాడు. స్త్రీలు చూపే ప్రేమ కంటే ఎక్కువ అని చెప్పడంలో యోనాతాన్తో తనకు లైంగిక సంబంధం ఉన్నట్లు చెప్పటం లేదు. ఇజ్రాయెల్ దేశంలో స్వలింగ సంకల్పము సంపర్కము నిషేధం. లేవీయకాండం పద్దెనిమిది ఇరవై రెండులో రెండు ఇరవయో అధ్యాయం పదమూడులో చెప్పబడినట్లు దానికి మరణశిక్ష విధించేవారు. కేవలం వారి నడుమ ఉన్న లోతైన సహోదర ప్రేమ, నమ్మకత్వంతో కూడిన స్నేహం గురించి దావీదు ప్రస్తావించాడు. దావీదు యోనాతాను కలిసిన మొదటి క్షణం నుండి మంచి స్నేహితులయ్యారు. బైబిల్లో ఇంత గొప్ప స్నేహబంధం మరెక్కడా కనపడదు. వీళ్ళ స్నేహంలో ఉన్న ప్రాముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, వారి స్నేహము దేవుని పట్ల వారికి ఉన్న సమర్పణపై ఆధారపడింది. వారి బంధంలో కేవలం వారిరువురే కాదు, దేవుడు ఉన్నాడు. వారి స్నేహానికి అడ్డుగా వారి పదవులు కానీ కుటుంబ పరిస్థితులను కానీ వారు వాళ్ళు రానివ్వలేదు. వారికి ఆటంకాలు వచ్చే కొద్దీ వారి స్నేహం బలపడింది. ఐదవది, చివరి వరకు స్నేహితులుగా ఉన్నారు. ఇది నిజమైన స్నేహం. యువరాజైన యోనాతాను కొన్నాళ్ళు అయిన తర్వాత తాను తాను కాదు కానీ తన ప్లేస్లో దావీదు రాజు అవబోతున్నాడని తెలుసుకున్నాడు. అయినా యోనాతానుకు దావీదు పైన ఉన్న ప్రేమ తగ్గలేదు. ఇజ్రాయేలు సింహాసనం పోగొట్టుకోవడానికైనా సిద్ధపడ్డాడు కానీ దావీదుతో స్నేహం వదులుకోలేదు. నమ్మకత్వం అనేది చాలా ప్రియమైనది, అంటే చాలా ఖర్చుతో కూడింది. ప్రేమలో అత్యంత నిస్వార్థమైన లక్షణం ఇది. విశ్వాస్యతలో ఉండాలి అంటే మన కొరకే మనం జీవించలేం. మన నమ్మకత్వానికి కట్టుబడి ఉండుటే కాకుండా అందువల్ల వచ్చే కష్టాలను, శ్రమలను భరించగలిగి ఉండాలి. యోనాతాను నమ్మకత్వానికి మారుపేరు, ఒక మాదిరి అని చెప్పచ్చు. ఈ ప్రయత్నంలో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఉత్తర ద్రక్ష దక్షిణ ధృవాల్లాగా ఉన్న తండ్రి, స్నేహితుడు ఇరువురి పట్ల నమ్మకత్వం కలిగి ఉండుట కత్తిపై సాము చేసినట్టుగా ఉండేది. ఒకవైపు తండ్రి, ఒకవైపు తన ప్రాణంలాగా ప్రేమించే స్నేహితుడు. సౌలు దావీదుని చంప సిద్ధంగా ఉన్నాడని కూడా అతనికి తెలుసు. యోనాతాను ఈ సమస్యను ఎలా ఎదుర్కొన్నాడో గమనిస్తే మన అనుదిన జీవితాల్లో ఇటువంటి పరిస్థితుల్లో ఎలా పరిష్కరించుకోవాలో మనకు అర్థమవుతుంది. దేవునితో అత్యంత సమీప సంబంధం కలిగి ఉండుట చేత యోనాతాను ఈ సమస్య నుంచి బయటకు వచ్చాడు. అతని నమ్మకత్వాన్ని సత్యము నడిపించింది. ఆ సత్యానికి మూలమైన దేవుడు తన విధేయతను కోరుకుంటున్నాడని తెలుసుకున్న యోనాతాను ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలిగాడు. పౌలు సౌలు తన తండ్రి కాబట్టి అతన్ని యోనాతాను ప్రేమించాడు. దావీదు అత్యంత సన్నిహిత స్నేహితుడు కాబట్టి ప్రేమించాడు. తన ఇహలోక సంబంధ బాంధవ్యాలలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడంలో అతనికి ఉన్న దైవ ప్రేమ నడిపించింది. మన జీవితాల్లో కూడా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మన సొంత ఆలోచనలతో పరిష్కరించుకోకుండా దేవుని వాక్య ఆధారంతో పరిష్కారం వెతకాలి. అప్పుడే విజయం సాధిస్తాం. ప్రార్థన చేసుకుందాం. దయమేడ, యోనాతానికి వచ్చినటువంటి సమస్య మా అందరి జీవితాల్లో ఎప్పుడో ఒకసారి కలుస్తుంది కలుగుతుంది నాయన. మరి అటువంటి సమయంలో మేమేం చేయాలి అనేదానికి మాకు ఒక పరిష్కారం మీరు యోనాతాన్ ద్వారా చూపించారు నాయన. అవును తండ్రి, మీరుంటే మాకు చాలు నాయన. మీ దృక్పథంతో ప్రతి సమస్యను చూసుకుంటే ఎలా పరిష్కరించాలో కూడా అర్థమవుతుంది. ఆ విధంగా మమ్మల్ని తయారు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.